Praise the lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ప్రతిదినము దేవుని వాక్యం చేత బలపడుచున్నాం. ఈ దినము దేవుడు మనకిచ్చే వాక్యమును జ్ఞాపకం చేసుకుందాం. అందరూ బైబిల్ గ్రంథాన్ని తెరిచినట్లయితే ఆది కాండము 50వ అధ్యాయము 19వ వచనం. యోసేపు, భయపడకుడి, నేను దేవుని స్థానమందున్నానా? మీరు నాకు కీడు చేయను ఉద్దేశించితిరి గాని నేటి దినమున జరుగుచున్నట్లు, అనగా బహు ప్రజలను బ్రతికించినట్లుగా అది మేలుకే దేవుడు ఉద్దేశించెను. ఆమేన్. మరి తన యొక్క అన్నలు, అనగా యోసేపు యొక్క అన్నలు గుంటలో పడవేశారు. ఇతడు కలలు కనేవాడు, మనం వెళ్ళి వాడికి సాష్టాంగపడి నమస్కరిస్తామంట. మరి తనకు వచ్చినటువంటి కలను బట్టి తన అన్నలు తన తండ్రి యోసేపును ప్రేమిస్తున్న విధానాన్ని బట్టి వారు ఓర్వలేక మరింతగా ఆ యోసేపు మీద పగబట్టి ఆ గుంటలో పడవేసినట్లుగా, మరి మిద్యానీయులకు వర్తకులకు అమ్మివేసినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఆ వచనం మనకు అర్థం కావాలంటే యోసేపు జీవితంలో జరిగిన చరిత్ర మనకు తెలియాలి. యోసేపును ఆ రీతిగా అన్నలు మరి వర్తకులకు అమ్మివేసిన తర్వాత ఐగుప్తు దేశానికి వచ్చిన తర్వాత యోసేపు చాలా నీతిమంతుడుగా యథార్థంగా తను ఉన్నటువంటి ఆ పనిలోనే నమ్మకంగా ఉండబట్టి దేవుడు ఫరో ద్వారా ఒక అధికారినిగా నియమించాడు. దేవుడు ఇంకా అనేకమైనటువంటి మేలులు యోసేపు జీవితంలో చేశాడు. కానీ నేను చెప్పేటువంటి మాట ఏమిటంటే, ఈ వచనానికి అనుగుణంగా ఎందుకని యోసేపు ఆ మాట అంటున్నాడంటే, మరి ఐగుప్తులో కరువు కలుగుతుందని రాజుగారికి కల వచ్చినప్పుడు ముందుగానే యోసేపు పసిగట్టి ఎలా అయినా సరే మనము కరువులో అనుభవించడానికి వీలు లేదు, మనకున్నటువంటి ధాన్యమును ముందుగానే మనం స్టోర్ చేసుకోవాలని చెప్పినప్పుడు అక్కడున్న రాజుగారు అక్కడున్నటువంటి వారందరూ కూడా దానికి ఒప్పుకొని మొదటిగానే కరువు కాలంలో వారు కరువు అనుభవించకుండా ధాన్యం అంతటిని కూడా స్టోర్ చేస్తారు. అటువంటి సందర్భంలో అనేక ప్రాంతాల వారు వచ్చి ఆ ధాన్యమును కొనుగోలు చేసుకొని యోసేపు దగ్గర నుంచి తీసుకొని వెళ్తారు. అటువంటి సందర్భంలో మరి యోసేపును ఎవరైతే తన అన్నలు అమ్మివేశారో ఆ వర్తకులకు మరి వారు కూడా కరువు కలుగుతుందని ఆ దేశం నుండి యోసేపు దగ్గరికి వస్తాడు. అటువంటి సందర్భంలో యోసేపు తన అన్నలు గుర్తుపడతాడు, కానీ అన్నలు మాత్రము యోసేపుని గుర్తుపట్టలేరు. అటువంటి సందర్భంలో యోసేపు కాస్త కఠినంగా మాట్లాడుతూ, మరలా మరి మీకు తమ్ముడుగా ఉన్నటువంటి వాడిని తీసుకొని రావాలి, మీరు వేగుల వారిగా మా దేశాన్ని నాశనం చేయడానికి వచ్చారని చెప్పినప్పుడు మరలా తనకున్నటువంటి చిన్నవాడైనటువంటి బెన్యామీను కోసము తన తండ్రి దగ్గరికి వెళ్తాడు. తండ్రి అంటాడు, నేను ఆల్రెడీ ఒక కుమారుని పోగొట్టుకున్నా, మరలా ఈ కుమారుని నేను పంపించనని చెప్పినప్పుడు అలాగన ఆ చరిత్ర అంతా జరిగిన తర్వాత చివరికి అంతా కూడా మరి యోసేపు దగ్గరికి తన అన్నలు వస్తారు. చివరికి తన తండ్రికి తెలుస్తుంది యోసేపు ఇంకా బ్రతికే ఉన్నాడు, ఇంకా చనిపోలేదని తెలిసినప్పుడు తండ్రి ఎంతో సంతోషపడతాడు. ఇక ఈ యొక్క సమయమంతా ముగించబడిన తర్వాత యాకోబు అనగా తండ్రి అయినటువంటి యాకోబు చనిపోయిన తర్వాత ఈ యోసేపు యొక్క అన్నలు భయపడతారు. ఆ వచనం చదువుదాము. ఆదికాండము 50వ అధ్యాయము 15వ వచనం. యోసేపు సహోదరులు తమ తండ్రి మృతి పొందుట చూచి, ఒకవేళ యోసేపు మన యందు పగబట్టి మనం అతనికి చేసిన కీడంతటి చొప్పున మనకు నిశ్చయముగా కీడు జరిగించుననుకొని యోసేపునకు ఇలాగ వర్తమానం పంపిరి. దేవునికి స్తోత్రం. అంటే యోసేపుకి తన అన్నలు భయపడిపోతున్నారు. ఎందుకంటే యోసేపు ఇప్పుడు అధికారత్వంలో ఉన్నాడు కాబట్టి, మరి మేము చేసినటువంటి కీడుని బట్టి, తన పట్ల పగబట్టి మేము చేసినటువంటి ప్రతి కీడుని బట్టి అతడు నిశ్చయముగా ఇప్పుడు మా తండ్రి చనిపోయి ఉన్నాడు కాబట్టి మా మీద పగ తీర్చుకుంటాడేమో అని చెప్పి ఆ వ్యక్తులు వెళ్ళి, తన అన్నలు వెళ్ళి యోసేపుతో మాట్లాడుతుంటే, యోసేపు ఎంత మంచి సుగుణం కలిగినటువంటి వ్యక్తి అంటే అతడు వారిని తిట్టడము లేకపోతే అధికారత్వంలో ఉన్నాడు కాబట్టి వారిని హింసించడం ఏమి చేయడం లేదు, కానీ దేవుణ్ణి మహిమపరుస్తూనే ఉన్నాడు. అప్పుడు ఆ ప్రజలతో మరి అతడు అంటున్నటువంటి మాట 18వ వచనం, మరియు ఆ సహోదరులు పోయి అతని ఎదుట సాగిలపడి, ఇదిగో మేము నీకు దాసులమని చెప్పగా యోసేపు, భయపడకుడి, నేను దేవుని స్థానమందున్నానా? ఎందుకు మీరు నాకు దాసులు అవుతారని మాట్లాడుచున్నారు? నేను దేవుని స్థానంలో అయితే లేను, కానీ మీరైతే నాకు కీడు చేయని ఉద్దేశించారు. కానీ నేటి దినము జరుగుచున్నట్లుగా, అనగా బహు ప్రజలను బ్రతికించినట్లుగా అది మేలుకే దేవుడు ఉద్దేశించాడని ఎంతో చక్కగా దేవుని ఘనపరుస్తున్నాడండి. తన అన్నలు తనని అసూయ చేత పగబట్టి తనని ఎంతగానో కీడు చేయాలని ఉద్దేశించినప్పటికీ కూడా యోసేపులో దేవుని ప్రేమ కలిగి ఉన్నాడు కాబట్టి, మీరు నాకు కీడు చేయాలని ఆలోచించినా సరే దేవుడు ఇంత ప్రజలను, ఇంతమందిని నా ద్వారా రక్షించడానికి దేవుడు మరి మేలే చేశాడు కానీ కీడు చేయలేదని ఎంతో చక్కగా మాట్లాడుచున్నాడు. నిజమే, మన జీవితాల్లో కూడా క్రైస్తవులు అనబడుతున్నటువంటి మనలో చాలామంది మన పట్ల అసూయ కలిగి ఉంటారేమో, మనల్ని గుంటలో పడవేసే అంతగా, అంటే మన మీద మరింత పగబట్టి ఏవేవో చేయాలని ప్రయత్నాలు చేస్తూ కీడుని మన జీవితాల్లో చేయాలని ఆలోచన చేస్తున్నారేమో. కానీ ఆ కీడు ద్వారానే దేవుడు మేలు చేయడానికి, అది కూడా నిన్ను నీ జీవితాన్ని కీడు ద్వారా పతన వ్యవస్థలోనికి తీసుకువెళ్ళాలని వారు అనుకుంటారు. కానీ దేవుడు మాత్రము నిన్ను మేలుకరమైనటువంటి ఒక గొప్ప ఒక ప్రణాళికను కలిగి నీ జీవితంలో దేవుడు అద్భుత కార్యం చేయడానికి ఇష్టపడుతున్నాడు. ఎవరి ఎదుటైతే తృణీకరించబడ్డావో వారి ఎదుటనే దేవుడు నీకు మేలు చేయబోతున్నాడు. ఇక్కడ యోసేపు కూడా ఎవరి ఎదుటైతే తృణీకరించబడి నెట్టివేయబడి అమ్మివేయబడ్డాడో మరలా అన్నల ఎదుటనే దేవుడు తల ఎత్తుకునేలా చేసి మరి వారందరూ కూడా అన్నలు యోసేపు దగ్గరే ఉండి ఒక దాసులుగా ఉండడానికి వారు ఇష్టపడుతున్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఈ ఉదయకాల సమయంలో నీకున్నటువంటి శత్రువులను బట్టి, నీ జీవితంలో ఎదురవుతున్న సమస్యలను బట్టి, అనేకులు నీ మీద చూపుతున్నటువంటి విషపు చూపును బట్టి నీవు భయపడవద్దు. నీ పక్షానున్న దేవుడు గొప్పవాడు. నీవు యథార్థతను కలిగి ఉండు. తప్పకుండా ఎవరైతే నిన్ను తృణీకరించారో వారి ఎదుటనే దేవుడు గొప్ప చేయడానికి ఇష్టపడుతున్నాడు గనక ఆయన కృపను పొందుకుందాం. మనం యథార్థతతో, నమ్మకత్వంతో ఆయన సన్నిధిలో ముందుకు కొనసాగుదాం. ఈ చిన్న మాటలు దేవుడు మన వినికిల్లో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. కన్నులు మూసుకొనండి, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడే, ఉదయకాల సమయంలో నీవు ఇచ్చిన మాటను బట్టి స్తోత్రాలయ్యా. నిజమే తండ్రి, యోసేపు ప్రభా అయ్యా అంత జరిగినప్పటికీ కూడా మీరైతే నా పట్ల కీడు చేయాలని ఆశపడ్డారు, కానీ నా దేవుడు ఇంతమంది ప్రజలను పరిపాలించడానికి, మేలు చేయడానికే ఉద్దేశించాడని ఎంతో ధైర్యంగా మాట్లాడుచున్నాడు ప్రభా. అట్టి ప్రేమను మేము కూడా కలిగి ఉండడానికి నాయన, అట్టి క్షమాపణ గుణాన్ని మేము కూడా కలిగి ఉండడానికి సహాయం చేయండి అయ్యా. ఈ వీడియో ద్వారా ఈ వాక్యాన్ని వింటున్న నీ ప్రజలందరి పక్షముగా నీ మేలులను దాచి ఉంచండి ప్రభా. ఏ విషయంలో కంగారు పడకుండా, ఏ విషయంలో తొందరపడకుండా వారి శత్రువుల మీద నాయన అయ్యా వారు తండ్రి రివర్స్గా మాట్లాడుతూ అయ్యా అవమానము తేకుండా ప్రభా నీ నామాన్ని మహిమపరిచే బిడ్డలుగా ఉండడానికి సహాయం చేయండి అయ్యా. ఏ స్థితిలో ఉన్నా మిమ్మల్ని స్తుతించేటువంటి ధన్యత, ఏ స్థితిలో ఉన్నా మీ మీద ఆధారపడే కృపను దయచేయండి అయ్యా. యోసేపు వల్లే తండ్రి నీ మేలులను మేము పొందుకున్నట్లుగా నీవు చేసేటువంటి మేలులను అట్టి ఆలోచన మేము కలిగి ఉండడానికి సహాయం చేయండి. నీ కృపచేత బలపరుస్తూ ఈ యొక్క వాక్యం వింటున్న నీ ప్రజలందరినీ నీవు ఆశీర్వదిస్తూ వారి జీవితాల్లో నీ మేలు చేత నీవే తృప్తిపరచమని, ఎవరెదుటైతే తలదించుకునే స్థితిలో ఉన్నారో వారి ఎదుటనే తల ఎత్తుకునే పరిస్థితిలోనికి ప్రతి ఒక్కరిని అయ్యా నీవే నడిపించమని, నీ కృపచేత బలపరచమని యేసు నామంలో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ హృదయపూర్వక వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. God bless you all.